కోవిడ్ వైరస్ అనేది మన ముక్కు, నోరు, కళ్ళ ద్వారా ఉండే ద్రవాల ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది అనేది మనందరికీ తెలిసిందే. సో కోవిడ్ వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండాలంటే ముక్కు, నోరు, కళ్ళ నుంచి ప్రొటెక్షన్ రావాలంటే mask, face shield, physical distance, sanitization లాంటివి పాటిస్తూ మన సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయడం మెయిన్గా, ముఖ్యంగా అది యాంటీ కోవిడ్ మానరిజమ్స్గా భావించడం జరుగుతుంది. అంతేకాకుండా కోవిడ్ ఎక్కడైతే మనం నిర్లిప్తత, ఇగ్నోరెన్స్ ఉంటుందో, ప్ర ప్రజలు మమేకమై గుమిగూడే ప్రదేశాలు, ఈవెంట్స్లలో, కళ్యా పెళ్ళిళ్ళల్లో ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించడం వల్ల, క్లోజ్డ్ ఏసీ రూములలో ప్రాపర్గా మాస్క్, ఫేషియల్ ధరించకపోవడం, తద్వారా వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా టచింగ్ అంటే మన హ్యాండ్లో ఇన్ఫెక్షన్ నోటి ద్వారా టచ్ అయినప్పుడు అది వేరే టేబుల్ మీద కానీ లేకపోతే వస్తువులు టచ్ చేసినప్పుడు ఆ వైరస్ వేరే వాళ్ళకు టచ్ చేసినప్పుడు ఆ వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. సర్ఫేస్ ఇన్ఫెక్షన్ కూడా మనకు వచ్చేది ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు పాటించకపోతే మనం first wave, second wave, third wave, fourth wave లాంటి పోయే ప్రమాదం ఉంటుంది. అందుకని మనము ఏవైతే కొత్త వేరియంట్స్ వస్తున్నాయో వాటి నుంచి మనం కాపాడుకోవాలంటే యాంటీ కోవిడ్ మ్యానరిజమ్స్ పాటించాలి. అంతేకాకుండా మనం ఈ కొత్త వేరియంట్స్ను బారిన పడకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు జీన్ సీక్వెన్స్ వైరాలజీ ల్యాబ్లో చేసి తద్వారా కరెక్ట్ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసే వై వ్యాక్సిన్లు ప్రొడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారానే మనకు ప్రొటెక్షన్ ఉంటుంది. సో కొత్త వేరియంట్స్ అన్నది ఇప్పుడు మనకు alpha, beta, gamma, delta, lambda ఇవి దేశాలను బట్టి రకరకాల కొత్త కొత్త వేరియంట్స్ వస్తుంటాయి. అందులో డెల్టా కానీ, డెల్టా ప్లస్ కానీ, లేకపోతే ఆ తర్వాత మనకు Omicron, stealth Omicron, B A one, B A two, B A three, B A four, అలాగే మనకు మొన్నటి మొన్న మంకీ పాక్స్ లాంటి వైరస్లు కూడా వస్తుంటాయి. ఇలాంటి వ్యాప్తి చెందినప్పుడు మనం ఎప్పటికప్పుడు జీన్ సీక్వెన్స్ని బట్టి ఏ ఏ కంట్రీలో ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయితే ఆ కంట్రీలో కంప్లీట్ కంట్రోల్ చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ దేశాల నుంచి వచ్చే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ని రాకుండా కాపాడుకోవాలి. సెకండ్ నుంచి థర్డ్ వేవ్ పోయేటప్పుడు మనకు కొంతమేరకు యాంటీబాడీస్ తగ్గినప్పుడు బాడీలో మన బాడీలో యాంటీబాడీస్ తగ్గినప్పుడు ఇంకో వేవ్లో కొత్త వేరియంట్తో ఇన్ఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనము బాడీలో యాంటీబాడీ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, ఏ లెవెల్లో ఉందనేది ఐజీజీ, ఐజీఎం అనే కొన్ని చూసుకోవాలి. అవి మనకు యాక్టివ్గా మన బాడీలో ఉంటే థర్డ్ వేవ్లో సేమ్ వేరియంట్ వచ్చినప్పుడు ప్రొటెక్షన్ వస్తుంది. కొత్త వేరియంట్ వచ్చినప్పుడు దాని ద్వారా కూడా మనకు ప్రొటెక్షన్ వస్తుంది. సో సెకండ్ వేవ్ తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే anti covid mannerisms, mask, face shield, physical distance, శానిటైజేషన్తో పాటు వ్యాక్సిన్ వేసుకోవడం. ఆ తర్వాత మనం ఎప్పటికప్పుడు మనకు లక్షణాలు గుర్తించి ఆర్టీపీసీఆర్ కానీ ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ చేసుకొని దాని జీన్ సీక్వెన్స్ చేయించుకోవడం. అంతేకాకుండా కోమార్బిడ్ డిజీజు, బీపీ, షుగరు, క్యాన్సరు, ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్, లేకపోతే బ్రెయిన్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి వైరస్ని బారిన పడకుండా ఐసోలేట్ అవ్వడం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు కోమార్బిడ్ డిసీజ్ని కంట్రోల్ చేసుకోవడం. ఈ యొక్క మాన్సూన్ అండ్ వింటర్ సీజన్స్లో మనకు సీజనల్ డిజీజెస్ ఎక్కువ వస్తుంటాయి. అలాంటి సీజనల్ డిజీజెస్లో వ్యాప్తి చెందకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకో.